ఇంకొక విషయం ఏంటంటే ఈ భద్రపద మాసంలోనే వచ్చే ఋషి పంచమి.
ఓకే,
ఈ ఋషి పంచమి గురించి చాలా మందికి తెలియదు. అసలు ఋషి పంచమి అంటే ఏంటి? ఈ ఋషి పంచమి యొక్క ప్రత్యేకత ఏంటంటే?
మంచి తల్లి. మామూలుగా మనం ఎవరెవరికి పూజలు చేసుకుంటాం ఒకసారి మీరు చెప్పండి.
అమ్మవారికి, లక్ష్మీదేవికి చేస్తాము, ఇటు శివుడికి, గౌరీదేవికి చేస్తాము, గణపతినికి గణ గణపతికి చేస్తాము.
దేవీ దేవతలు చేస్తాం,
ఖచ్చితంగా ఫస్ట్ గణేశుడు లేనిదైతే ఏది లేదు, గణపతికే చేసిన తర్వాతే అందరికీ చేసుకుంటాం
కదమ్మా. అసలు మనకి ఈ పూజలు వ్రతాలు ఇలా చేసుకోవాలి, ఈ పరంపరగా వచ్చాయి, ఇప్పటి నుంచి మనం ఆచరిస్తున్నామని కానీ, యజ్ఞయాగాది క్రతువులు కానీ, మనం దేశం చక్కగా వర్ధిల్లాలి అన్నా కూడా ఇవన్నీ ఆచరించాలని కానీ రాజుల టైంలో నుంచి కూడా ప్రతి రాజ్యానికి ఒక ఋషి ఉండేవాడు. ఒక ఋషులు కాదు, చాలామంది ఋషులు ఉండేవాళ్ళు.
అవును. అవును.
కాబట్టి వాళ్ళు చెప్పేవాళ్ళు, మీరు ఎప్పుడు ఏమేమి చెయ్యాలి, లేకపోతే ఏదైనా పాపపుణ్యాలు మనం చేసినా కూడా వాటికి ఎలా నివారణ చేసుకోవాలనేది మనం చెప్తారు. అసలు వేదాలంటేనే ఋషులు, ఋషులంటేనే వేదాలు కదమ్మా.
అవును. అవును.
ఇప్పుడు మనం దైవాన్ని ఆరాధించుకుంటున్నాము, మనం చనిపోయిన పితృదేవతల ఆరాధన చేసుకుంటున్నాము.
<clears throat> అవును.
అసలు మంచి చెడు, ఇది చేసుకోండి, ఇది చేసుకోవద్దు, ఈ నోముంది, ఈ పండగ ఉంది, ఈ వ్రతం ఉంది, లేకపోతే ఇది వరకు ఋషి పరంపరగానే మన విద్యా విధానం కూడా సాగింది ఋషాశ్రమాల్లో.
అవును.
ఇప్పుడు రాములు వారు చదువుకుంది అంతే, కృష్ణయ్య చదువుకుంది అంతే కదా ఋషాశ్రమాల్లో.
అవును. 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 అవును.
మరి వీ వీరిని ఋషులను తలుచుకుంటా మనం ఏమన్నా ఎప్పుడైనా ఏదైనా కార్యక్రమం చేసుకున్నామా?
లేదు.
వాళ్ళని తలుచుకున్నామా? వాళ్ళని పూజ చేసుకున్నామా? మనకి కొన్ని కొన్ని రుణాలు ఉంటాయి, పితృ రుణం, మాతృకా రుణం, ఇవన్నీ రుణాలమ్మ. ఆ రుణాలు మనం ఎలా తీర్చుకోవాలనేది మనకి సనాతన ధర్మంలో కొన్ని విధానాలన్నీ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి మనకి ఋషి రుణం అనేది ఉందా లేదా?
ఖచ్చితంగా ఉంది.
ఉంది కదమ్మా,
మీరు చెప్పిన దాన్ని బట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఉన్నట్టు
ఋషి రుణం ఉంది కదా. ఆ ఋషి రుణాన్ని మనం ఎలా తీర్చుకోవాలి? ఏదన్నా ఒక సంవత్సరాన్ని కానీ, ఒక రోజుని కానీ, ఒక మాసాన్ని కానీ మనం వారికి కేటాయించి ఋషి రుణం తీర్చుకునేదే ఋషి పంచమి.
ఓకే.
ఈ ఋషి పంచమి రోజున మనం తప్పకుండా ఋషి పంచమి వ్రతాన్ని, ఋషి పూజని మనం చేసుకోవాలి. ఇంకొక విషయం, మన ఇంటి పేరు బలానా, మీరు ఏదో పూజలకి వ్రతాలకి వెళ్తూ ఉంటారు, గోత్రం చెప్పండి అంటారు, చెప్తారు కదా.
అవును. అవును.
మీ గోత్రానికి ఎంతమంది ఋషులు?
ఓకే.
ఒక ఋషి ఇద్దరు ముగ్గులో ఉంటాయి. ఇప్పుడు భారద్వాజ గోత్రం, భారద్వాజ గోత్రానికి ఒక ప్రవర్ ఉంది. ఆ ప్రవర్లో చెప్తున్నాం భారద్వాజ ఆంగీర్త భారతత్య త్రయో ఋషయాం అనని కదా.
ఓకే.
అట్లాగే వశిష్ఠ గోత్రం ఉంది, లేకపోతే ఇంకొక గోత్రం ఉంది. అసలు మీ గోత్రం ఋషులు తెలుసుకుంటున్నారండి అందరూ?
పెడుతున్నారు, ఏదన్నా పూజకి వెళ్తున్నారు, ఏం గోత్రం అంటే ఆ బలానా గోత్రం చెప్తున్నారు, పూజ చేయించుకుంటున్నారు. అసలు మీ గోత్రం యొక్క ఋషి పరంపర ఏమిటి ఎంతమందికి తెలుసు?
మే మెయిన్గా ఒక విషయం చెప్తాను మీకు ఇక్కడ. అసలు గోత్రానికి ఋషి ఉన్నారనే విషయం కూడా ఇప్పుడు ఎవరికి తెలియదు నిజంగా.
<laughs> కాబట్టమ్మా,
అంటే గోత్రము గోత్రం పేరు చెప్పాలి కాబట్టి గోత్రం పేరు పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుంటున్నారు కానీ గోత్రాలకు మనకు ఋషులు ఉంటారు అనేది ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్కి అసలే తెలియదు.
కానీ తెలుసుకోవాలమ్మా, తెలుసుకోవాలి.
ఈ ఋషులు ఉంటారు అనేది. ఉమ్.
అసలు వాళ్ళు లేనిదే మీ వంశం ఎక్కడిది కదా.
<clears throat> ఉమ్.
కాబట్టి మీ గోత్రం అనే దానికి ఒక పేరుంటే ఆ గోత్రానికి ఋషులుంటారు, ముగ్గురుండని, ఇద్దరుండని, ఐదుగురుండని.
ఉమ్. ఉమ్.
ఆ ఋషులని మీరు స్మరించుకుని వాళ్ళని పూజించుకునే ఒక ధర్మం అనేది ఉంది మనకి.
ఉమ్.
కాబట్టి మీరు ఈ పంచమి రోజున ఋషి పంచమిగా మనం ఋషి ఆరాధన తప్పకుండా చేసుకుని చేరాలి. కాబట్టి అదొకటి. ఈ ఋషి పంచమి రోజునే మనకి మూలం ఆకాశంలో సప్త ఋషి మండలం, మనకి ఏడుగురు ఋషులమ్మా, సప్త ఋషులు.
ఉమ్. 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 ఉమ్.
ఆ సప్త ఋషి మండలం ప్రతిరోజున ఉదయిస్తుంది మనకి.
ఆ.
వాళ్ళు కూడా ఉదయించటం అస్తమించటం ఉంది కదా. సరిగ్గా ఇదే రోజున పక్కా తూర్పులో సప్తఋషి మండలం ఉదయించడం అనేది జరుగుతుంది
ఓకే.
కదా.
తూర్పులో.
తూర్పులో చక్కా తూర్పు అంటే తొంభై డిగ్రీలు ఉదయించడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
అంటే మళ్ళీ తూర్పు అంటే అటు అటు ఇటు కదా అని అనుకోవచ్చు మళ్ళీ జనం, అందుకే నేను డిగ్రీలు కూడా చెప్తున్నాను.
అవునవును. ఆ.
ఉదయించడం జరుగుతుంది. కాబట్టి ఈ సప్త ఋషుల్ని మనం పూజించుకోవాల్సిన ధర్మం ఉంది.
ఉమ్.
ఎట్లా? పత్ని వాళ్ళ భార్యల సమేతంగా, ఎవరి వాళ్ళ ఋషులకు భార్యలు ఉంటారు, వాళ్ళ భార్యల సమేతంగా మనం పూజించుకోవటం జరగాలి.
ఓకే. సతీ సమేతంగా. ఉమ్.
అప్పుడు ఏమి చెయ్యాలి అంటే మనకి బయట నిలబడి ఆకాశంలోకి చూస్తూ ఆ ఋషుల ఆవాహన చేసి చక్కగా ఒక బ్రాహ్మణ్ణి నిర్మించుకుని ఋషి పూజ చేయటం అనేది మన ధర్మం అమ్మ.
ఉమ్.
ప్రతి ఒక్కళ్ళు ఏమండి తెలియని వాళ్ళు కూడా ఈ ఒక్క విషయాన్ని కూడా మీరు తెలియజేసుకోండి. నేను చాలా విషయాలు చెప్పాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా తెలియాలి. ఉమ్.
ఆ ఈ ఋషి పంచమి రోజున మీ ఋషుల్ని మర్చిపోవద్దు.
<clears throat> ఉమ్.
వాళ్ళ యొక్క ఆశీస్సులు మనకి చాలా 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 అవసరం.
నిజమే. ఎందుకంటే అప్పుడు రాజుల కాలంలో ఋషులు ఉండేవాళ్ళు.
ఉమ్
ఇప్పుడు ఏంటంటే సలహాదారులు, గురువులు అని చెప్పుకుంటున్నారు.
అవునవును.
అలా తయారవుతుంది.
అంటే అమ్మా ఇప్పుడు సలహాదారులు ఋషులు అయినా కూడా వీళ్ళు మనకు గోత్రికులు కాదు.
ఉమ్. ఉమ్, అవును.
మనకి అనాది నుంచి ఉన్న వేదాల్లో ఏదైతే చెప్పబడిందో వా అప్పటి నుంచి వచ్చిన వాళ్లే మనకి వీళ్ళు ఋషి, మనకి గోత్రీకులు ఋషులు.
ఉమ్. ఉమ్.
కాబట్టి దీనికి కూడా విధి విధానం ఉంది, చాలా వైవిష్టమైన విధి విధానం ఉంది.
ఉమ్.
ముందు ప్రధానంగా నిద్ర లేవటం దగ్గర నుంచే ఒక విధానం ఉంది, చెప్పుకుందాం.
చెప్పండి అమ్మా ఖచ్చితంగా.
ముందు ఉదయాన్నే మనం లేవగానే లేచిన తర్వాత మామూలుగా పళ్ళు తోముకునే విధానం దగ్గర నుంచే ఋషి పంచమి ఆచరణ ఉంది.
ఉమ్.
ఉత్తరేణి అని ఒక మొక్క ఉంటుంది మనకి పల్లెటూర్లలో, ఉత్తరేణి మొక్క, అదే గాయపాకు అని కూడా అంటారు.
అవును. ఉమ్. అవును.
ఆ ఉత్తరేణి మొక్కని మూలంగా మనం పీకాలి, అంటే వేళతో శుద్ధ పీకి ఆ ఒక్క పుల్లల్ని సేకరించి దంతధావనం చేయాలి.
ఉహు. ఓకే. ఉమ్. ఓకే.
దంతధావనం అంటే మళ్ళీ పళ్ళు పళ్ళు తోముకోవాలి.
<clears throat> ఆ.
పళ్ళు తోముకున్న తర్వాత బురద మట్టిని, గంధపు చెక్కని, తర్వాత పరిమళం కలిగిన ఏవైనా ద్రవ్యాల్ని తీసుకుని తులసి మట్టిలో, తులసి కోట ఉంటుంది కదా, తులసి కోటలో యొక్క మట్టిని, మర్రి చెట్టులో ఉన్న మట్టిని, వీటన్నిటిని మనం సేకరించుకుని చేతులు శుభ్రంగా కడుక్కోవాలి.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఓకే.
దంతధావనం తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కుని నూటెనిమిది చెంబులతో మనం స్నానం చేయాలి.
ఉమ్. నూట ఎనిమిది చెంబులతో ఉమ్.
స్నానం చేయాలి. వీటన్నిటిని సేకరించుకుని చేతులు శుభ్రంగా కడుక్కుని నూట ఎనిమిది చెంబులతో స్నానం చేయాలి. ఈ స్నానం ఆచరించేటప్పుడే ఈ ఋషి పంచమి వ్రతాన్ని మనం ఆచరిస్తున్నాము, ఆ సందర్భంగా చేసే స్నానం సుమా ఇది అనని మనం అక్కడే సంకల్పం చెప్పుకోవాలి.
ఉమ్. ఓకే. ఓకే, స్నానం చేసేటప్పుడే సంకల్పం చెప్పుకోవాలి.
ఆ ఇప్పుడు మనం ఎప్పుడైనా నదుల్లోకి వెళ్ళినప్పుడు సమయానుకూలంగా సంకల్పం చెప్పుకుంటాం కదమ్మా, పుష్కరాలప్పుడు, కుంభమేళాలప్పుడు చెప్పుకుంటాం కదా.
అవును. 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 అవును.
అట్లాగే ఈ స్నానం దాని గురించి చేస్తున్నాము అన్న సంకల్పం చెప్పుకోవాలి.
ఉమ్.
ఈ స్నానం చేయటం నూట ఎనిమిది చెంబులతో లెక్కేసుకుని పోసుకోవాలండి.
ఉమ్.
చేసిన తర్వాత పరిమళ ద్రవ్యాలు కూడా సేకరించుకుని కొద్దిగా వట్టి వేళ్ళని అవన్నీ కొద్దిగా నానబెట్టించుకుని అది కూడా ఒక చెంబు పోసుకోవాలి.
ఉమ్.
పోసుకుని వచ్చిన తర్వాత వీలుంటే యథావిధిగా ఏదన్నా నదీ తీరాల్లో కానీ ఎక్కడన్నా మీరు స్నానం ఆచరించినప్పుడు ఈ ఋషులకు సంబంధించిన హోమం అక్కడ చేసుకుంటేనే చాలా విశిష్టత.
ఉమ్.
క్లుప్తంగా ఒక హోమం అనేది చేసుకోవాలి. ఇంటికి వచ్చిన తర్వాత యథావిధిగా ఈ వ్రతాన్ని మనం ఆచరించుకోవాలి.
ఉమ్.
ఆచరించుకుని మీ ఋషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెప్పుకున్న వ్రతాన్ని ఆచరించుకుని చక్కగా నమస్కరించుకుని వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకోవటం అనేది జరుగుతుంది. ఈ రోజున విశేషంగా గేదె పెరుగుని, తోటకూరని విశేషంగా మనం నైవేద్యం పెట్టడం అనేది జరుగుతుందమ్మా.
ఉమ్. ఉమ్. ఓకే.
వారికి ఋషులకి నైవేద్యం పెట్టాలి పెట్టాలి.
ఉహుం. నైవేద్యం తప్పకుండా, ఎందుకంటే ఈ విషయం చాలా మందికి తెలియాలి, ఇప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. చాలా చక్కగా చెప్పారు.